మొట్టమొదటిగా గౌరవనీయులైన వీడీసీ సభ్యులకు, నేను వీడీసీ సభ్యులు అనే బదులు వీడీసీ సార్లు అండ్ మీ గ్రామ రథసారథులు అంట. ఎస్, గ్రామ రథసారథులు అంట. వీరికి అండ్ మా స్టాఫ్ అందరికీ కూడా, తర్వాత ఇక్కడ విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా ఈరోజు మీ FLN AXL AI lab program తరఫున అండ్ మనం నిర్వహించుకోబోయే మీటింగ్ తరఫున కూడా మీ అందరికీ welcome and ధన్యవాదాలు. అయితే మనం ఆల్రెడీ ఎప్పుడు మాట్లాడుకున్నట్టే మాట్లాడేస్తున్నాం ఇంకా. సో మిమ్మల్ని ఇక్కడ పిలిపించిన ఉద్దేశం మీకు తెలియాల్సిన అంశం
ఓకే మేడం, చెప్పండి పిల్లలకు. ఇట్లా రండి.
పిల్లలకు ఆటోమేటిక్ ఇట్లా
ఇట్లా గంగా.
ఏ శరణ్, శరణ్, చెప్పు శరణ్.
రైట్ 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 పెట్టాను, మీకు ఇక్కడ సిస్టమ్ వస్తలేదు.
సరే, అంతే చెప్పండి.
ఎఫ్ఎల్ఎన్ స్ట్రెంత్ చేయడానికి ఒక ఏఎక్స్ఎల్ అనే స్వచ్ఛంద సంస్థ వారి సహకారంతో గవర్నమెంట్ ప్రైమరీ విద్యార్థులకు కూడా కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి తొలిసారిగా ఈ ప్రయత్నాన్ని మొదలుపెట్టింది. దీనికి గవర్నమెంట్ పాఠశాల తరఫున మేమైతే చాలా కృతజ్ఞులం. ఎందుకంటే ఇన్ని రోజులు గవర్నమెంట్ విద్యార్థులకు ఎఫ్ఎల్ఎన్ పైన చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దీంతో పాటు కంప్యూటర్ ఎడ్యుకేషన్ పిల్లలకు చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళు సెల్ఫ్గా నేర్చుకోవడానికి, వాళ్ళంతట వాళ్ళకి ఇంట్రెస్ట్ క్రియేట్ కావడానికి పిల్లలకు చాలా ఉపయోగపడుతుంది. Thank you AXL సంస్థ వారికి అండ్ గవర్నమెంట్ కూడా. విలేజ్ అందరికీ కూడా పాస్ ఆన్ కావాలి. అంటే ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా మన దగ్గరకు వచ్చేటట్లు ఖచ్చితంగా మీ వంతు మీరు ప్రయత్నం చేయాలి. మా ప్రయత్నం మేము ఎలాగో చేస్తామో మీ ప్రయత్నం నుంచి, మీ సైడ్ నుంచి కూడా మాకు ఎంకరేజ్మెంట్ కావాలి. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరే అంశము ఇదొకటి. తర్వాత మనం రెగ్యులర్గా ఇప్పుడు మనకు హాఫ్ డే స్కూల్స్ మొదలైంది, అవునా కదా? హాఫ్ డే స్కూల్స్ మొదలైంది కాబట్టి మాకు ఖచ్చితంగా మార్నింగ్ పిల్లల్ని మధ్యాహ్నం పంపించండి. ఇది మాత్రం మర్చిపోవద్దు. మీరు తిన్నా తినకున్నా మీ డే మొత్తం ఇంట్లో ఉంటారు కాబట్టి పక్కన పెట్టేస్తారు. పిల్లలకు మళ్ళీ మీరు ఏమన్నా అంటే తిని మాత్రం అనేది ఒక 10 నిమిషాలు టైం కేటాయించుకొని వాళ్ళకి టిఫిన్ చేసి పంపించండి. సో ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి. మీ మీ ఊర్లోకి వెళ్ళేటి, మీ మీ ఫంక్షన్లకు వెళ్ళేటి పోస్ట్ పోన్ చేసుకొని పిల్లల్ని ఖచ్చితంగా స్కూల్కి పంపించే విధంగా ప్రయత్నం చేయండి.
సరే.
పడిగల గ్రామం, వేల్పూర్ మండలం పడిగల గ్రామానికి కంప్యూటర్ వచ్చినాయి. మా పిల్లలకి ఎంతో సంతోషంగా ఉంది. AXL వారు అందించినందుకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత కూడా ఫ్యూచర్లో మా పిల్లలు ప్రభుత్వంలో చేరి ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
ప్రైమరీ స్కూల్లో కంప్యూటర్ క్లాసుల ప్రారంభించడం జరిగింది. ఇంతకుముందు హై స్కూల్లో ఉన్న కంప్యూటర్లను AXL సంస్థ ద్వారా ప్రైమరీ స్కూళ్ళకు వాడుకునే అవకాశం ఇచ్చినందుకు తెలంగాణ గవర్నమెంట్ వారికి పడిగల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
నిలబడదామా?
ఇలాంటి ప్రభుత్వంలో ప్రైవేటు స్కూళ్ళల్లో లక్షలకు లక్షలు కట్టి పిల్లల్ని చదివించే బదులు ప్రభుత్వ స్కూల్లో చేర్పించి ఉచితంగా కంప్యూటర్ క్లాసుల్లో ట్రైనింగ్ ఇస్తున్న శుభ సందర్భంలో వచ్చేసరికి కొత్త అడ్మిషన్లు ఎక్కువ పెరగాలని మా వీడీసీ తరఫున మేము కోరుతున్నాం. ఇది ప్రతి తల్లిదండ్రులు గమనించి ప్రైవేట్ స్కూళ్ళల్లో పంపించే బదులు గవర్నమెంట్ స్కూల్లో పంపిస్తూ మీ పిల్లల భవిష్యత్తును మరి మీ వార్షిక ఆదాయాన్ని పెంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇలాంటి అవకాశాన్ని కల్పించిన తెలంగాణ గవర్నమెంట్ వారికి మా Padigala AXL సంస్థ ద్వారా ఇక్కడికి పంపించినందుకు మా పడిగల గ్రామాభివృద్ధి కమిటీ ద్వారా శుభాభినందనలు తెలుపుతున్నాం.
AXL. AXL.
పిల్లల్ని LKG, UKG, nursery వరకు ప్రైవేట్ స్కూల్కి పంపించినాం ఇక్కడనే. ఆ తర్వాత వేరే ప్రైవేట్ స్కూల్స్ వెతుకుతుంటే వీళ్ళందరూ ఏమన్నారంటే, స్కూలు మన ఎంపీపీ ఇక్కడ పడిగల్లోనే బాగుంటుందట, ఎంపీపీ స్కూల్లో స్టాఫ్ కూడా మారింది, హెడ్ మాస్టర్ మేడం కూడా కొత్తగా వచ్చిందంటే, సరే వాళ్ళు వీళ్ళు చెప్పడం ఎందుకని చెప్పేసి వచ్చి మేడంని కలిసినాము. కలిస్తే మేడం కూడా అన్నది, చూడండి అమ్మా మీరు పిల్లల్ని డెవలప్ చేసే బాధ్యత నాది అని చెప్పింది. కానీ మేడం చెప్పిన దానికన్నా ఎక్కువనే చేసి చూపిస్తున్నారు. పిల్లలకు స్టడీతో పాటు యాక్టివిటీస్ కూడా చేయించారు మొన్న రేణుకా మేడం, భార్గవి మేడం. నాకు బాగా హ్యాపీ అనిపించింది. బాగుంది స్టడీ కూడా, యాక్టివిటీస్ కూడా. Thank you.
తీయదులే నాన్న.
<laughs>